Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో bournvita ఇప్పుడు హెల్త్ డ్రింక్ కాదని, ఇక ఇటువంటి కేటగిరీ నుంచి బోర్న్విటాని తొలగించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, bournvita ఇప్పుడు హెల్త్ డ్రింక్ కాదని భారత సర్కార్ అయితే పెద్ద యాక్షన్ అయితే తీసుకుంది. bournvita వంటి డ్రింకింగ్ ఉత్పత్తులు బలం తీసుకురాదు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వీటిని హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి తొలగించాలి. బోర్న్విటాను హెల్త్ డ్రింక్ కేటగిరీ నుండి తొలగించాలని e-commerce కంపెనీలకు సూచనలు. bournvita వంటి పదార్థాలు ఆరోగ్య పానీయాలు కావు. e-commerce ప్లాట్ఫామ్లలో వాటిని ఈ వర్గం నుండి అంటే ఈ కేటగిరీ నుండి తొలగించాలని ప్రభుత్వం అయితే కోరింది. వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ అన్ని e-commerce కంపెనీలకు వారి వెబ్సైట్లు మరియు ప్లాట్ఫామ్ల నుండి హెల్త్ డ్రింక్స్ వర్గం నుండి బోర్న్విటాతో సహా అన్ని పానీయాలను తొలగించాలని కోరింది. ఇక friends, commissioner for national commissioner for protection of child rights యొక్క చట్టపరమైన సంస్థ చేసిన దర్యాప్తులో హెల్త్ డ్రింక్ నిర్వహించబడలేదు అని తెలిపింది. అంటే మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్లో అయితే పేర్కొంది. ఆహార ఉత్పత్తులను సరైన కేటగిరీలో పెట్టాలని ఏప్రిల్ రెండున ఎఫ్ఎస్ఎస్ఏఐ కోరింది. అందువల్ల కంపెనీ తన ఉత్పత్తుల కోసం తప్పుదోవ పట్టించే ప్రకటనలు, ప్యాకేజింగ్ మరియు లేబుళ్ళన్నింటినీ సమీక్షించాలి మరియు వాటిని ఉపసంహరించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.